ఈరోజు ములుగు జిల్లా కేంద్రంలోని లీలా గార్డెన్స్ లో కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షుడు పైడాకుల అశోక్ అధ్యక్షతన జరిగిన కాంగ్రెస్ పార్టీ ములుగు నియోజకవర్గ విస్తృత స్థాయి సమావేశం ముఖ్య అతిథిగా హాజరైన రాష్ట్ర పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి స్త్రీ సంక్షేమ శాఖ మంత్రి వర్యులు డాక్టర్ సీతక్క ఈ సందర్భంగా మాట్లాడుతూ అనంతరం ములుగు, వెంకటాపూర్, కన్నయ్యగూడెం, ఏటూరు నాగారం, మంగపేట మండలాలకు చెందిన బీఆర్ఎస్ నాయకులు కాంగ్రెస్ పార్టీలో చేరిక వారికి కాంగ్రెస్ పార్టీ కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించిన రాష్ట్ర పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి స్త్రీ శిశు సంక్షేమ శాఖ మంత్రి వర్యులు డాక్టర్ సీతక్క. ఈ కార్యక్రమంలో పార్లమెంటు అభ్యర్థి బలరాం నాయక్, రాష్ట్ర గ్రంథాలయ సంస్థ చైర్మన్ రియాజ్, డాక్టర్ అనిల్, జిల్లా అధ్యక్షులు పైడాకుల అశోక్ గారితో పాటు కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర జిల్లా బ్లాక్ మండల గ్రామ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ఒక హెల్త్ సెంటర్ కూడా లేదు. వాళ్ళు ఏం చేయలే, పైనుంచి అందరి దగ్గర వసూలు చేసి జిఎస్టీల పేరుతోటి. కాబట్టి మీరందరూ కూడా దయచేసి 10 రోజులు కేటాయించి 50,000 మెజార్టీ వచ్చే విధంగా, 50,000 మెజార్టీ వచ్చే విధంగా కృషి చేయండి. నా ఎన్నికలలో ఒప్పుకున్న నిధులన్నీ దాదాపు అన్ని ఊళ్ళలోకి ఇచ్చినాం. ఇంకా నా నిధులు ఉన్నాయి. నాకు మొన్న సీఎం పడి ఏది కమ్యూనిటీ హాల్ అవి కాకుండా దాదాపుగా 300 కోట్లు ఏర్పాటు చేసుకుంటే కరపత్రాలు కానీ, కండువాలు కానీ, జెండాలు కానీ ఈ 2 రోజులలో మీకు ఇస్తాం. ఖచ్చితంగా ఇంటింటికి క్లస్టర్ నాయకులు తిరగండి. ఆదిలాబాద్ లో ఆల్రెడీ మేము 2 రోజుల నుంచి ఇంటింటి ప్రచారం కూడా స్టార్ట్ చేయడం జరిగింది. అక్కడ ప్రోగ్రామ్ ఇచ్చి ఇలాంటి ప్రోగ్రామ్ కూడా వారం 10 రోజుల కిందనే ఇలాంటి ప్రోగ్రామ్ బ్రహ్మాండంగా ఇవాళ ఇంకో మనోళ్ళు తక్కువ చెప్పారు. మీరు అటు అనేక నేను ఆ రోజు చాలా విన్నా, అవన్నీ మనం చెప్తారు అనుకున్నా. కానీ మనం ఒక భద్రాచలం పోయింది, అది కూడా ఆయన కూడా మన దాంట్లోకి వచ్చింది. ఏడింటికి 7 ఎమ్మెల్యేలు కాంగ్రెస్ లో ఉన్నారు ఈ రోజు. అక్కడ నాకు ఒక్కడే ఎమ్మెల్యే, 2 లక్షల తేడా కాంగ్రెస్ కు టిఆర్ఎస్ కు 2 లక్షల తేడా. వాళ్ళు 2 లక్షలు మనకంటే ఎక్కువ ఓట్లు వచ్చినాయి. కానీ ఈ రోజు అందరినీ దాటేసి మరి గెలుపులో ఉన్నాం, మెజార్టీ కోసం పోటీ పడుతున్నాం. ఇలాంటి ట్రైనింగ్లు అయిపోయినాయి. ఒక్కొక్క నియోజకవర్గం 3-3 సార్లు మీటింగులు పెట్టాం, ఊరూర ప్రచారం జరుగుతుంది ఇప్పుడు. మళ్ళీ అదే విధంగా ఇంటింటికి గ్యారంటీ కార్డులు పంపిణీ కూడా స్టార్ట్ చేసినాం. ఈ రేపటి ఎల్లుండి నుంచి ఇక్కడ కూడా చేయాలని ఈ రోజు యొక్క ఇక్కడ కూడా అన్ని మండలాల మీటింగులు పెడుతున్నాం. ఒక్క మండలం మిస్ అయింది, ఆ మండల నాయకులు కూడా ఆలోచించాల్సిన అవసరం ఉందని తెలియజేస్తా ఉన్నాను. కాబట్టి మీ అందరికీ నిలబడ్డది మీరే. మళ్ళీ మధ్యలో కూడా నేను కనబడుతుంటా ఇటు అటు ఇటు అటు, ఎందుకంటే ఇలా మనం గెలిపిస్తే నువ్వు పెంచినటువంటి పన్నులకు, ధరలకు, జిఎస్టీలకు పుస్తకాలు అమ్ముకొని నువ్వు పెంచేటువంటి వస్తువుల దుస్థితి బీజేపీ పాలనలో అయింది. 500 ఉండే గ్యాస్ పెంచింది. మరి పేదోడు ఎట్లా బతకాలి? మరి కరెంటు బిల్లులు పెరిగినాయి, అదేవిధంగా బస్ ఛార్జీలు పెరిగినాయి అని సోనియమ్మ ఆలోచించి 6 గ్యారంటీలలో ఛార్జీలకు మరి ఇబ్బంది లేకుండా మహిళలు కూడా 200 యూనిట్ల కరెంటు, మరి అదే 500 గ్యాస్, ఇవన్నీ ఎందుకు ఇవాళ పేరు ఆదుకో. కానీ మీద ఈ దేశంలో 54 లక్షల కోట్ల రూపాయలు జీఎస్టీల పేరుతోటి ఇవాళ పేదోడు బీదోడు ఉన్నోడు మనిషి నుంచి వసూలు చేస్తున్నావు, నువ్వు దోపిడీ చేస్తున్నావు, ఈ లేదు కాబట్టి బతికేసి బీఆర్ఎస్ పార్టీ. కాబట్టి ఒక గంట గంట క్లాస్ తర్వాత మనం ఎన్నికల గురించి కూడా మాట్లాడదాం. దయచేసి వచ్చినటువంటి వాళ్ళందరూ కూడా ముఖ్య కార్యకర్తలే. ఎవరన్నా నన్ను కలవడానికి వచ్చి ఏదో బయట నియోజకవర్గాల నుంచి ఏదైనా పని